అందరికీ నమస్కారం అండి. మా కాలనీలో ఉన్నటువంటి సాయి భక్తులం అందరం కలిసి ఈ ఆషాఢ మాసం వారాహిదేవికి సారని సమర్పించాలనుకున్నామండి. అందుకని ఒక మంచి రోజు చూసుకొని మాకు దగ్గరలో ఉన్నటువంటి రాయల చెరువులో కొలువై ఉన్నటువంటి వారాహిదేవికి సారని సమర్పించడానికి బయలుదేరాం. ఇంకా ఎలాగూ బయలుదేరాం కదా, దారిలో ఉన్నటువంటి టెంపుల్స్ అన్నీ కూడా సాధ్యమైనంత వరకు కవర్ చేద్దాం అనుకున్నాము. ఇంకా అందరం ప్లాన్ చేసుకొని ఒక మంచి రోజు అమ్మకి సార తీసుకొని బయలుదేరాం. మేమందరం ప్రతిరోజు కలుసుకునేటటువంటి గణేష్ టెంపుల్ దగ్గర నుంచి ఈ ట్రిప్ ప్రారంభమైంది. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటాం కదండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి అన్నట్లు భగవంతుని దర్శనం చేసుకొని మేము వెళ్తున్నటువంటి వెహికల్కి కూడా పూజ చేసి బయలుదేరామన్నమాట. ముందుగా మేము చిత్తూరు టు తిరుపతి వెళ్ళే దారిలో నేండ్రగుంట అనే ప్లేస్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి చేరుకున్నాం. చాలా కాలం నుంచి ఈ టెంపుల్కి వెళ్ళాలని అనుకుంటూ ఉన్నాను, ఇప్పటికైతే కుదిరింది నాకు. నెంబర్ ఆఫ్ టైమ్స్ తిరుపతికి వెళ్ళాము, బట్ నేండ్రగుంటకి వెళ్ళడం ఇదే మొదటిసారి అనమాట. ఈ టెంపుల్ చిత్తూరు బెంగళూరు హైవే పైన ఉంటుంది. మాకు చిత్తూరు నుంచి 31 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది ఈ టెంపుల్. అదే తిరుపతి నుంచి అయితే 38 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ నేండ్రగుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. టెంపుల్ చుట్టూ కూడా వాతావరణం చాలా బాగా పచ్చదనంతో ఆకర్షణీయంగా ఉంది. టెంపుల్ బయట అయితే నేను వీడియో షూట్ చేయగలిగాను, కానీ లోపల కెమెరాస్ not allowed అండి, గర్భగుడిలో అలో చేయలేదు. ఒకే ఒక హాలు మధ్యలో మనకు గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి నిలువెత్తు విగ్రహం అన్నది ఉంటుంది. చాలా చక్కగా తిరుమలలో ఏ విధంగా అయితే స్వామిని దర్శనం చేసుకుంటామో ఆ విధంగానే ఇక్కడ కూడా ఆయన దర్శనమిస్తున్నారు. గర్భాలయంలో ఉన్నటువంటి దేవతామూర్తుల్ని చూపించలేను కనుక వీలైనంత వరకు వెళ్ళిన ఆలయాల్లో గర్భాలయపు గోపురాలను అయితే మాత్రము షూట్ చేసి ఉంచుతున్నానండి. ఎందుకంటే శిఖర దర్శనం చేసుకుంటే మూలస్థానంలో ఉన్నటువంటి భగవంతుడిని దర్శించుకున్నంత పుణ్యం ఉంటుంది అంటారు కదా, అందుకని ఈ ప్రయత్నం అయితే చేశాను.
ఇంక ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఓల్డ్ మంగాపురం దగ్గర ఉన్నటువంటి లలితాపీఠంకి బయలుదేరామండి. ఉదయాన్నే బయలుదేరేసాము. కొంతమందికి ఆకలి అవుతున్నట్లుంది. ఈ విధంగా వాళ్ళ ప్రేమల్ని పంచుకుంటూ తినిపించుకుంటున్నారు. నిజంగానే ఇలాంటి ట్రిప్స్ వల్ల ఫ్రెండ్షిప్ అన్నది కొంచెం స్ట్రాంగ్ అవుతుంది అనిపించింది. ఈ ట్రిప్లో నాకు అర్థమైంది అదే. ఇంకా లలితాపీఠంకి చేరుకున్నామండి. అసలు ఎంత అందంగా ఉందంటే మాటల్లో చెప్పలేమండి. అక్కడికి వెళ్ళి అనుభూతి చెందాల్సిందే. చాలా బాగుంది. చుట్టూ పచ్చని వాతావరణం, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ నిర్మాణం, గేట్ లోపలికి వెళ్ళగానే పచ్చదనం, ఆ తర్వాత శివయ్య స్టాచ్యూ, ఆ తర్వాత అమ్మవారి పీఠం, ఆ ముందు ఒక చిన్న పాండ్ ఏర్పాటు చేసి ఆ పాండ్లో ఈ విధంగా కమలాలు, మందిరానికి ముందు భాగాన ఈ విధంగా ఒక పాండ్ ఉందండి. అందులో తాబేళ్లను పెంచుతున్నారు. అసలు ఎంత అందంగా ఉందంటే మాటల్లో చెప్పలేమండి. టైం లేదు కానీ ఆ రోజు హాఫ్ డే అక్కడే స్పెండ్ చేద్దామా అనిపించింది. ఇక్కడ కూడా మనకు కెమెరాస్ అయితే అలో లేదండి. మందిరానికి చెరోవైపు రెండు సింహాలు నోరు తెరుచుకున్నట్లు ఉంటుందండి. ఒక సింహం నోట్లో నుంచి లోపలికి వెళితే మనకు భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ క్షేత్రాల్లో కొలువైనటువంటి దేవతామూర్తులని ఇక్కడ దర్శించుకోవచ్చు. ఒక సింహం నోట్లో నుంచి వెళ్ళి దర్శించుకొని మరొక సింహం నోట్లో నుంచి ఎగ్జిట్ అన్నమాట. ఇక్కడ లలితాదేవిని దర్శించుకున్న తర్వాత వకుళామాత టెంపుల్కి అయితే బయలుదేరామండి.
గత కొన్ని సంవత్సరాలకు ముందు వకుళామాత ఆలయంలో గంట కొట్టిన తర్వాతే తిరుమల కొండపైన ఉన్నటువంటి శ్రీవారికి నైవేద్యం పెట్టేవాళ్ళు అనేసి చెప్తా ఉంటారు. అలాంటి వకుళామాత ఆలయం చాలా శిథిలావస్థలో ఉంటే ఈ మధ్య కాలంలో 2022 జూన్ నెలలో మళ్ళీ పునర్నిర్మాణం చేశారనమాట. 2022 జూన్ 18న మహాసంప్రోక్షణ చేశారు. మళ్ళీ పూర్వ వైభవాన్ని అయితే తీసుకొచ్చింది మన టీటీడీ. అసలు వకుళాదేవి సాక్షాత్తు మన తిరుమల శ్రీనివాసునికి తల్లి. వకుళాదేవి ద్వాపర యుగంలో శ్రీకృష్ణుణ్ణి పెంచి పెద్ద చేసినటువంటి యశోదాదేవి. ఆ యుగంలో శ్రీకృష్ణుడికి ఎన్ని పెళ్ళిళ్ళైనప్పటికీ కూడా యశోదాదేవి చేతుల మీదుగా అయితే జరగలేదన్నటువంటి లోటు తనకి ఉండేది. ఆ లోటు తీర్చుకోవడానికి కలియుగంలో వకుళాదేవిగా అవతరించి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణాన్ని జరిపించారు. ఈ టెంపుల్ టైమింగ్స్ ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8:30 వరకు టెంపుల్ అయితే మనకు తెరిచి ఉంచుతారు. ఈ టెంపుల్ అయితే మనకు తిరుపతికి 5 కిలోమీటర్ల దూరంలో పేరూరు అనేటటువంటి ఎత్తైన బండ పైన ఉంటుందన్నమాట. చాలా హైట్లో ఉంటుంది. మనకు చంద్రగిరి బైపాస్లో అమ్మవారి గుడికి చేరుకోవచ్చు. గుడి చుట్టూ కూడా మనకు పచ్చదనంతో గార్డెన్స్ ఏర్పాటు చేసి ఉంటారు. అదేవిధంగా టెంపుల్కి ఆపోజిట్లో తిరుమల కొండ కనిపిస్తూ అసలు వ్యూ అయితే చాలా చక్కగా ఉంటుందండి. ఈ టెంపుల్ అయితే చూడాల్సిన ప్లేస్ అన్నమాట. తిరుపతికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే దర్శనం చేసుకోండి. ఇది అమ్మవారి గర్భాలయ గోపురం. గర్భాలయంలో ఉన్నటువంటి దేవతలను అయితే చూపించలేను, కానీ గర్భాలయపు గోపురాలను అయితే షూట్ చేసి మీకు అందించగలుగుతున్నాను.
అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత బయట వ్యూస్ చాలా బాగుంది, గాలి కూడా చల్లగాలి బాగుంది. కాబట్టి కాసేపు అక్కడ కూర్చొని ఎంజాయ్ చేసాము. ఫొటోస్ అవి తీసుకొని మెమరీస్గా దాచుకున్నాము. నేనైతే ఎక్కడికైనా వెళ్ళినా, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఏ గుడికైనా వెళ్ళినా, లేదు మరెక్కడికైనా వెళ్ళినా కూడా ఇలా ఫొటోస్ తీసుకోవడం చాలా సరదా. నేనే కాదు, నాతో పాటు ఉన్న వాళ్ళకు కూడా మెమరీస్గా దాన్ని షేర్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను. అందుకనే నాకన్నా కూడా నాతో ఉన్న వాళ్ళ ఫొటోసు, వీడియోసు ఎక్కువగా షూట్ చేస్తూ ఉంటాను. కేవలం యూట్యూబ్ కోసమే కాదండి, వాళ్ళకి పర్సనల్గా కూడా నేను ఫోటోలు, వీడియోలు షూట్ చేసి ఎడిట్ చేసి ఇస్తూ ఉంటానన్నమాట. నాకు అదొక సరదా. అలా ఫోటోలు, వీడియోలు అంటూ షూట్ చేసుకుంటూ నా చుట్టూ ఉన్న ప్రపంచాన్నే మర్చిపోతానండి. అలా మర్చిపోతూ మా వాళ్ళని కూడా అప్పుడప్పుడు మిస్ అయిపోతూ ఉంటాను. ఇంకా ఇక్కడ కాసేపు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మా ప్రయాణం మొదలైంది. తిరుపతికి దగ్గరలో ఉన్నటువంటి జైన దేవాలయానికి వెళ్ళాలనుకున్నామండి. కానీ అప్పటికే టైం అయిపోతుంది. అమ్మవారికి సారె ఇన్ టైంలో ఇవ్వాలి అనుకున్నాము. అందువల్ల డైరెక్ట్గా రాయల చెరువు దగ్గర ఉన్నటువంటి వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి, అమ్మవారికి సారె పెట్టడానికి అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. దారిలో వేరే టెంపుల్స్ ఎదురైనప్పటికి కూడా మేము ఇంకా అక్కడికి వెళ్ళలేదండి. ఫస్ట్ ఇంకా శక్తిపీఠంకి చేరుకొని వారాహి తల్లికి సారెను అందించడానికి ఇంట్రెస్ట్ చూపించాము. తీసుకెళ్ళిన సారెనంతా కూడా ప్లేట్స్లో సర్దుకున్నామన్నమాట. పళ్ళు, కొబ్బరికాయలు, అమ్మవారికి చీర, అలాగే పువ్వులు, పూలమాలలు, స్వీట్సు, బెల్లము, పసుపు, కుంకుమ, కాటుక ఇలా ఆనవాయితీగా మనము సారెలో అందిస్తాము.
అన్నిటినీ పళ్ళాల్లో సర్దుకొని తీసుకెళ్ళి ఎంట్రన్స్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గర ఉంచి కర్పూరం వెలిగించి అక్కడి నుంచి అమ్మవారికి ఆషాఢ సారెను సమర్పించాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే ఇక్కడికి వీళ్ళందరూ కూడా ఫస్ట్ టైం అనమాట రావడం, నేను ఇది థర్డ్ టైం వెళ్ళడం అనమాట. నేను వారాహి నవరాత్రుల్ని చేసుకుంటాను. అలా ఈ సంవత్సరం కూడా అమ్మవారి నవరాత్రులు చేసుకున్నప్పుడు అనుకున్నాను, నవరాత్రులు అయిన తర్వాత ఒకసారి వెళ్ళి అమ్మని దర్శనం చేసుకొని రావాలి అనుకున్నాను. మేము ప్రతి గురువారం కూడా మా ఇంటి దగ్గర ఉన్నటువంటి టెంపుల్లో బాబావారి భజనల్లో కలుస్తూ ఉంటాము. అప్పుడు నేను చెప్పాను, ఇలా నేను వెళ్తున్నాను రాయల చెరువుకి, ఎవరైనా వస్తారా వెళ్దామా అన్నాను. అందరూ చాలా వరకు ఇంట్రెస్ట్ చూపించారు. ఓకే, అందరు కలిసి వెళ్దామని అప్పుడు నిర్ణయించుకున్నాం అనమాట. ఇక్కడ ఆ తల్లిని చూస్తున్న కొద్దీ చూడాలి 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 అనిపిస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది అమ్మవారి రూపము. ఆ తల్లిని పూజిస్తా అన్నామంటే మనకు శత్రుబాధలు ఉండదు, అనారోగ్య సమస్యలు ఉండదు, భూ సంబంధిత సమస్యలు ఉండవు అంటారు. నిజమే అది. ఇంకా ఇక్కడ ఈ తల్లి ఈ రాయల చెరువు అని మనం వచ్చే దారిలో చూసాం కదండి చెరువు. ఆ చెరువు ఒకసారి వరదలు వచ్చి పొంగి ఈ ఆలయం పైభాగం వరకు నీరు చేరిపోతే కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ వారాహి తల్లి ఎవ్వరికీ కూడా ఎటువంటి ప్రాణహాని కానీ ఎటువంటి నష్టం కలగకుండా కాపాడారంట. అంత శక్తివంతమైనటువంటి తల్లి ఈ తల్లి. నాలాగా అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రులవ్వాలి అన్న ఒక చిన్న ఆశ, ఆ సంకల్పం వీళ్ళందరినీ కూడా నేను ఇక్కడికి తీసుకురావడానికి వీలు పడిందనమాట. ఈ శక్తిపీఠంలో అమ్మవారితో పాటు ప్రత్యంగిరాదేవి కూడా ఆసీనులై ఉంటారు ఒకే పీఠం పైన. అదేవిధంగా పైన అంతస్తులో మరకత కాళి, మరకత లింగము, గణేశుడు, కుమారస్వామి, కాళభైరవుడు, ఇంకా పరివార దేవతలతో ఈ ఆలయం ఉంటుందన్నమాట. ప్రతి మంగళవారం కూడా అమ్మవారికి అభిషేకం ఉదయాన్నే జరుగుతుంది. మధ్యాహ్నం రాహుకాలం టైంలో హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి విశేషమైన రోజుల్లో కూడా ఆయా దేవతలకు ఇక్కడ విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి జైన కృష్ణ దేవాలయానికి వచ్చాము. బ్యాడ్ లక్, ఆలయాన్ని మూసేస్తున్నారు, గేట్లు వేసేస్తున్నారు. వాళ్ళని రిక్వెస్ట్ చేసాము, కొద్దిగా మమ్మల్ని లోపలికి అలో చేయండి, దర్శనం లేకపోయినా చుట్టూ ఆలయాన్నన్నా దర్శించుకొని వస్తామంటే కుదరదండి, కెమెరాస్ ఉంటాయి అట్లని చెప్పారు. ఇంకా ఏం చేస్తాం, బయట ఉన్నటువంటి ఈ దుర్గామాత, కాళీమాత కనిపించిన మేరకు ఆలయాన్ని షూట్ చేసుకొని చిన్న చిన్న విషయాలకే సంతోషిస్తారు చూడండి అల్ప సంతోషులు. ఆ విధంగా ఆ బయట ఉన్నటువంటి ఈ దుర్గామాతని, కాళీమాతని, ఏదో కొద్దిపాటి ఆలయం అయితే కనిపించింది. అది చూసి ఆనందించుకుంటూ ఆ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలని, పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ఇంకా చేసేది ఏమీ లేకుండా వెనుదిరిగాము. అక్కడి నుండి తిరుచానూరు పద్మావతి అమ్మ టెంపుల్కి బయలుదేరాము. ఇలా ఇక్కడ తిరుచానూరుకి చేరుకునేసరికి దాదాపు 3 అవుతోంది టైము. కరెక్ట్గా 3 to 4 అమ్మవారి కుంకుమార్చన టికెట్లు ఇచ్చే టైం అనమాట. అమ్మవారి కుంకుమార్చన టికెట్లు ఈచ్ పర్సన్కి 250 రూపీస్ అనమాట. ఇంకా ఆ టికెట్స్ తీసుకొని ఇంకా లక్కీగా అందరం కూడా లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని హ్యాపీగా బయటకు వచ్చాము. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేరదిగి వచ్చును. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే అమ్మవారిని కలుసుకోవడానికి కొండ దిగి కిందికి వస్తారంట. అలాంటిది మనం తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా స్వామి దర్శనంతో పాటు అమ్మవారిని కూడా దర్శించుకోవాలని చెప్తారు. ఆనందంగా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మేము తిరుపతికి దగ్గరలో ఉండేటటువంటి తొండవాడ అనేటటువంటి ఒక గ్రామము, అక్కడ ముక్కోటి అని పిలువబడేటటువంటి అగస్తీశ్వర ఆలయానికి వెళ్ళాము. పురాణాల ప్రకారం సాక్షాత్తు ఆ శ్రీనివాసుడు వివాహం చేసుకున్న తర్వాత ఈ అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఉన్నారంట. ఆ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని స్వామివారు పూజించారని చెప్తుంటారు. అలాగే అగస్త్య మహాముని ఇక్కడ శివుని కోసం తపస్సు చేసి స్వర్ణముఖి నదిని ఇక్కడి నుంచి పుట్టించారని కూడా చెప్తూ ఉంటారు. అంతేకాదండి, ఆ నదీ తీరంలో ఒకే రాతిపైన శివకేశవులు ఇద్దరు కూడా కొలువై ఉన్నారు. ఇంకా విష్ణుపాదం కూడా అక్కడ మనకు దర్శనమిస్తుంది. ఒకవైపు శ్రీ మహావిష్ణువుగాను మరోవైపు పరమశివుడుగాను కొలువై ఉన్నటువంటి శివకేశవులని మనం దర్శించుకోవచ్చు.
ఈ ఆలయంలో ఇంకా మనకు మహాలక్ష్మి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, మహావిష్ణువు, దుర్గామాత, కాలభైరవుడు, గణేశుడు ఇలా దేవతామూర్తుల్ని దర్శించుకోవచ్చు. ఈ ఆలయం ఉదయం 6 నుండి 1:30 వరకు, సాయంత్రం 3:30 నుండి 7:30 వరకు తెరిచి ఉంటుంది. తిరుపతి బస్టాండ్ నుండి 12 కిలోమీటర్ల దూరంలోను, చంద్రగిరి బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తిరుపతి బస్టాండ్ నుంచి బస్సులు ఫ్రీక్వెంట్గా ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఇదిగోండి, ఆలయం పక్కనే స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్నటువంటి ఈ గట్టుపైనే శివకేశవులు ఇద్దరూ కూడా ఒకే రాతిపైన మనకు దర్శనమిస్తారు. అక్కడనే మనకు విష్ణుపాదం కూడా దర్శించుకోవచ్చు. ఒకవైపు కేశవునిగా దర్శనమిస్తున్నారు, ఆ పక్కనే మనకు విష్ణుపాదం దర్శనం చేసుకోవచ్చు. ఇదే శిలపైన వెనుక వైపు పరమశివుడుగా దర్శనమిస్తున్నారు. ఇక్కడ రాళ్ళని ఒకదానిపైన ఒకటి గుట్టలుగా పెడుతున్నారు. ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలా అని కోరికలు ఉన్న వాళ్ళు ఆ విధంగా ఒక రాతి పైన ఇంకొక రాతిని పేర్చితే ఎన్ని అంతస్తులు పెడితే అన్ని అంతస్తులు ఇల్లు కట్టుకుంటారనేటటువంటి ఒక నమ్మకం ఉంది. ఆ విధంగా చేస్తున్నారనమాట భక్తులు. ఎన్ని అంతస్తులు కావాలనుకుంటున్నారో అన్ని అంతస్తులు నిమిషాల్లో కట్టేస్తున్నారు. పాదాలు మాత్రమే మునిగేటటువంటి ఈ నీటి పాయలో ఎన్ని చేప పిల్లలు ఉన్నాయంటే ఆశ్చర్యం వేసింది నాకైతే. ఇంకా మనకు పోయిన దగ్గరల్లా ఫోటోలు వీడియోలు తీసుకోవడం ఆనవాయితీ కదా. ఆ పని కూడా ముగించుకొని తర్వాత అక్కడి నుంచి బయలుదేరి మోహన్ బాబు గారు కాలేజ్ ఉంది కదా, విద్యానికేతన్ కాలేజ్, అక్కడ బాబావారి టెంపుల్ని కొత్తగా కట్టారు. అక్కడ బాబాని దర్శనం చేసుకుందామని వెళ్ళాము. విద్యానికేతన్ కాలేజ్ క్యాంపస్లోనే బాబావారి ఆలయం ఉంది. నిజంగానే ఒక మ్యాజిక్ అయితే అక్కడ ఉందండి. బాబావారు అంటేనే ఒక మిరాకిల్. అలాంటిది అంత అద్భుతమైన కట్టడంలో బాబావారిని చూస్తూ ఉంటే ఆ అనుభూతి అన్నది డైరెక్ట్గా అనుభవిస్తే కానీ మాటల్లో చెప్పలేము. కరెక్ట్గా ఈవినింగ్ హారతి టైంకి వెళ్ళాము. ఆ లోపలికి వెళ్ళగానే చాలా స్లైట్గా ధూపం వేసున్నారు. ఆ ధూపం నడుమ ప్రశాంతంగా అలా బాబాని చూస్తూ ఉంటే అసలు ఎలా వర్ణించాలో కూడా తెలియలేదు. బాబాని అంత అద్భుతంగా దర్శనం చేసుకున్నాం. ఇలా భగవద్ దర్శనాలతో ఆ రోజుని ఒక మెమరబుల్ డేగా మిగిల్చుకున్నాం.